ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మరి ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు నా ఈ జీవిత యాత్రలో ప్రభు కృపను బట్టి, ప్రభు ఆత్మ ప్రేరేపించగా ప్రభు కృపను బట్టి ఒక 35 పాటలు రాయడం జరిగింది. మరి ఈ పాటలు క్యాసెట్ చేసి అందించలేకపోతా ఉన్నాను, చేయగలిగే స్తోమత లేనందువలన. మరి పాటలు క్యాసెట్ చేయకపోతే పేపర్లోనే ఉంటాయి కనుక మరి వాటిని మ్యూజిక్ ఏమీ లేకుండానే విడిగా ఇలాగు పాడి మీతో పంచుకోగలుగుతున్నాను. మరి వీటిని విని మరి వీలైతే రాసుకొని మీరు కూడా పాడుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. మరి పాటలు రికార్డ్ చేసి అందించగలిగితే బాగుండేది, కానీ ఆ స్థాయి ఆ స్తోమత లేని కారణాన ఈ విధంగా పాడి మీతో పంచుకోవడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరి వీటిని విని దేవుని నామాన్ని మీరు ఘనపరచాలని, మహిమపరచాలని ప్రేమ వందనాలతో మీ సహోదరుడు దేవుని సేవకులు ఏలియా మద్దాల, చుండూరు. కనుక ఈ పాటని పాడుతూ ఉండగా మరి విని రాసుకొని నేర్చుకొని పాడుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. పాపి అయిన మనిషి కొరకు పరిశుద్ధుడైన యేసు ప్రభు వారు మధ్యవర్తిగా ఆయన ఏమి చేశాడు అనేది తెలియజేసే ఈ పాట మరి విని నేర్చుకొని పాడుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాము. పాపి అయిన మనిషికి పరిశుద్ధ దేవునికి, పాపి అయిన మనిషికి పరిశుద్ధ దేవునికి మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు, మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు, మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు, మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు. భూమిపై ఈ మనిషి పుట్టింది మొదలు చేశాడు పాపం, రేపాడు తన తండ్రి కోపం.
భూమిపై మనిషి పుట్టింది మొదలు చేశాడు పాపం, రేపాడు తన తండ్రి కోపం. తండ్రి కోపానికి మనిషి పాపానికి, తండ్రి కోపానికి మనిషి పాపానికి మధ్యవర్తిగా సమాధానకర్తగా సిలువలో సంధి చేసెను. పాపికై ప్రాణమిచ్చెను. పాపి అయిన మనిషికి పరిశుద్ధ దేవునికి మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు. మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు. వెండి బంగారాలు విమోచించలేవు పాపిని. మానవ విజ్ఞానమంతా ఆపలేదు ఒక్క పాణిని. వెండి బంగారాలు విమోచించలేవు పాపిని. మానవ విజ్ఞానమంతా ఆపలేదు ఒక్క ప్రాణిని. మరణ శాసనకర్తే మధ్యవర్తిగా మరణించి మరణాన్ని సమాధి చేసెను. మరణ శాసనకర్తే మధ్యవర్తిగా మరణించి మరణాన్ని సమాధి చేసెను. భువి నుంచి దివికి నిచ్చెనాయను. పాపి అయిన మనిషికి పరిశుద్ధ దేవునికి, పాపి అయిన మనిషికి పరిశుద్ధ దేవునికి మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు. మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు. మధ్య నలిగిపోయాడు యేసు ప్రభువు. అందరికి వందనాలు.